ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో అల్లం భాస్కర్ అంటే తెలియని వారు ఎవరు ఉండరు. ఎంతోమంది పిసిసి అధ్యక్షుల దగ్గర, ముఖ్యమంత్రుల దగ్గర కలివిడిగా ఉంటూ అందరితో ఆప్యాయతను పంచుకున్న పిసిసి కార్యదర్శి అల్లం భాస్కర్తో కొద్దిసేపు ముఖాముఖి. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 42% రిజర్వేషన్లను అది ఏ విధంగా స్థానిక సంస్థలలో అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఏ విధమైన మలుపులు వస్తుందో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే. నమస్కారం అండి.
ఎలా ఉంది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 42% రిజర్వేషన్ల గురించి?
చాలా బాగుందండి. రాష్ట్ర ప్రభుత్వము మొన్న 17 తారీఖు నాడు అసెంబ్లీలో 42% బీసీల కొరకు బిల్లు ప్రవేశపెట్టి ఈ రాష్ట్ర తెలంగాణనే ఒక గొప్ప భారతదేశానికి ఒక ఆదర్శంగా నిలుస్తూ ఈ తెలంగాణ రాష్ట్రం బీసీల కొరకు అధిక శాతం ఉన్న బీసీలను రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీ కులగణన చేపించి బీసీ ప్రజలకు ఆర్థికంగా ఉద్యోగాలు, మన లోకల్ బాడీ ఎలక్షన్స్లో కానీ ప్రతి దాంట్లో ఎదగనీక బీసీలకు ఒక అవకాశాన్ని ఇస్తూ బీసీలకు ఎంతో మేలు చేసిన ఈ బీసీ కులగణన కార్యక్రమాన్ని 42% చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ముందుగా ధన్యవాదాలు, రాష్ట్ర మంత్రివర్గానికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం బీసీలకు రాష్ట్ర పంచాయతీ సర్పంచీస్ కానీ, మున్సిపల్ కౌన్సిలర్స్ కానీ, మండల్ అధ్యక్షులు కానీ ఎంతోమందికి ఈ అవకాశం వచ్చే అవకాశం ఉంటుంది బీసీలకు. బీసీ ప్రజలు ఈ కార్యక్రమాన్ని ప్రజలలోకి తీసుకెళ్ళి బీసీలను చైతన్యవంతం చేసి బీసీల కొరకు ఎంతో ఈ ఉపయోగపడుతుందని ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో ఈ కార్యక్రమాలను రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ బీసీ నాయకులు ఈ కార్యక్రమాలు చేస్తే మనం బీసీ కులగణన కొరకు రాష్ట్ర ప్రభుత్వం చేసిన దానికి మనం మేలు చేసిన వాళ్ళం అవుతాము. ఈ కార్యక్రమాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళి ఈ కార్యక్రమం రేపు రాబోయే ఎడ్యుకేషన్లో కానీ యూత్లో ప్రతి ఒక్కరికి ఉద్యోగంలో అవకాశాలు రానిక ఛాన్స్ ఉంటుంది. ప్రతి దాంట్లో ఈ 42% చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఎంతో రుణపడి బీసీలు అందరూ అంత కార్యక్రమాన్ని చేసినందుకు వారికి మనం కూడా ప్రతి మండలంలో ప్రతి కాన్స్టిట్యున్సీలో ఈ కార్యక్రమాలను చేసి బీసీలకు మేలు చేసిన వాళ్ళమైతాము. ప్రతి దాన్ని రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి ధన్యవాదాలు.